జగన్మోహన్ రెడ్డి గారు ఒక హై రిస్క్కి రెడీ అవుతున్నారా? ఎందుకంటే ఒక సందర్భంలో అసెంబ్లీకి ఎవరు వెళ్ళాలి ఎవరు వద్దు అనుకున్న టైంలో వాళ్ళ మీద వేటు వేస్తారు, అనర్హత వేస్తారు అనుకున్న టైంలో అవసరమైతే రాజీనామాలు చేసేద్దామని కూడా అన్నారట. ఇదే కనుక జరిగితే ఇది హై రిస్క్ అవుతుంది అనేది. ఎందుకంటే ఒకవేళ రాజీనామా చేసి అనుకోని విధంగా కనుక ఉప ఎన్నికలు వచ్చి పడితే వైసీపీ ఎమ్మెల్యేకి ఇది చాలా ఇబ్బంది అంటున్నారు ఎమ్మెల్యేలకి. ఎందుకు అంటే గత 15 నెలలుగా ఎక్కడా కూడా వాళ్ళు పెద్దగా ప్రజల్లో లేరు. అలాగే అసెంబ్లీలో కూడా వాళ్ళ గొంతు వినపడట్లేదు. మరోవైపు తమ సమస్యలు పరిష్కరిస్తామని తనకు కనబడిన ఎమ్మెల్యేల తీరు మీద నియోజకవర్గ ప్రజల్లో కూడా కాస్తంత వ్యతిరేకత ఉంది. చాలా నియోజకవర్గాల్లో అయితే ఎమ్మెల్యేలు ఎవరో కూడా జనాలు మర్చిపోతున్నారనే సెటైర్లు వినిపిస్తున్నాయి. ఇప్పుడు రాజీనామాలు చేసి మళ్ళీ కోరి ఎన్నికలు తెచ్చుకొని జనంలోకి వెళ్తే ఎలా మద్దతు ఇస్తారు? అప్పుడంటే Jagan చూసి వేశారని, ఇప్పుడు కూడా Jagan చూసే వేయాలి ఈ 11 నియోజకవర్గాల్లో ఒకవేళ. అంతేకాదు ఇక్కడ కూటమి బలంగా ఉంది. ఇప్పుడు మూడు పార్టీల మధ్య ఇంకా ఆ సఖ్యత అయితే అలాగే ఉంది. ఈ నేపథ్యంలో అంతా కలిసి ఉప ఎన్నికలను కనుక ఒక ఛాలెంజ్గా తీసుకుంటే వైసీపీకి కత్తి మీద సామవుతుంది. పైగా చేతుల అధికారం ఉంది కదా అని అడ్వాంటేజ్గా కూటమికి ఈ ఎంతైనా తెగించే అవకాశం ఉంటుంది. ఇంకోవైపు చూస్తే మరో 3.5 నెలల పాటు అధికార కూటమికి ఒకవేళ ప్రజలు కూడా సహజంగానే అధికార పక్షం వైపే మొగ్గు చూపిస్తారు అనేది. మొత్తం 11 మంది ఎమ్మెల్యేలు Jagan తో కలిపి రాజీనామా చేస్తే Jagan ఖచ్చితంగా గెలుస్తారు పులివెందుల్లో అనేది. అలాగే మరో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా గెలిచే అవకాశం ఉంటుంది. ఆయన తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి నియోజకవర్గాల్లో సైతం సర్వశక్తులు వడ్డీ ఎలాగలా గెలుస్తారు అనేది. కానీ మిగిలిన చోట్ల మాత్రం ఇబ్బంది అవుతుంది. ఈ రాజీనామాలు అనే కాన్సెప్ట్ కనుక పెట్టుకుంటే అది పెద్ద హై రిస్క్ జోన్లోకి వెళ్ళినట్టే అనేది ఒక సూచన అయితే చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు.